Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
నమస్తే, welcome to Aadhan. నేను మురళి. శివసేన బాల్ థాకరేకి సంబంధించి మహారాష్ట్ర బెబ్బులి అంటారు. ఆ పార్టీ అధినేత పంతొమ్మిది వందల అరవై ఆరులో పార్టీ స్థాపించినప్పుడు వెల్లువలాగా హిందువులకు సంబంధించి వచ్చినటువంటి రెస్పాన్స్ కావచ్చు, ఆయన్ను మహారాష్ట్ర బెబ్బులి అంటారు. అక్కడ ఉన్నటువంటి హిందువులు, పర్టిక్యులర్గా మరాఠీలు, అక్కడ ఉన్నటువంటి స్థానికేతరుల విషయంలో చోటు చేసుకున్నటువంటి పరిణామాల నేపథ్యంలో ఉద్భవించినటువంటి పార్టీ అది. మహారాష్ట్రలో శివసేన ఏ విధంగా సంచలనం సృష్టించింది? శివసేన మహారాష్ట్రలో మాత్రమే కాకుండా భారతదేశ రాజకీయాల్లో శివసేన ఎలాంటి చక్రం తిప్పింది? పర్టికులర్గా బాల్ థాకరేకి సంబంధించి దేశవ్యాప్తంగా ఎటువంటి చర్చ జరిగింది? ఏ స్థాయిలో శివసేన ప్రభవిల్లింది? కానీ ఇప్పుడు శివసేన పరిస్థితి ఏంటి? ఒక బెబ్బులి స్థాపించినటువంటి పార్టీ ప్రస్తుతం ఒక పిల్లి చేతుల్లో ఉంది అనేటువంటి రకరకాలైనటువంటి విమర్శలు. bal thackeray పార్టీ స్థాపించినప్పుడు ఆయన పెట్టినటువంటి ఆయన పెట్టుకున్నటువంటి సిద్ధాంతాలు కావచ్చు, పార్టీ యొక్క విధి విధానాలు కావచ్చు, ప్రజలకు పార్టీ పట్ల నమ్మకం కలగటానికి ఆయన చేసినటువంటి కార్యక్రమాలు కావచ్చు. ఒక కార్టూనిస్ట్గా ఆయన కెరియర్ ప్రారంభించినటువంటి కొత్తలో, దాని తర్వాత ఆయన పత్రికను స్థాపించడం, సామ్నా అనేటువంటి పత్రికని, అది పార్టీ పత్రికని చెప్తున్నప్పటికీ కూడా మరాఠాల్లో చైతన్యం తీసుకొని రావటానికి సామ్నా ఎలాంటి వ్యాసాలు రాసేది, అక్కడ ఉన్నటువంటి వాళ్ళలో అది తిరుగుబాటు అంటారా లేకపోతే అణచివేతకు గురవుతున్నటువంటి మరాఠీల్ని చైతన్యవంతుల్ని చేశారా, రకరకాలైనటువంటి కామెంట్స్ అయితే ఉన్నాయి. బట్ bal thackeray మాత్రం దేశవ్యాప్తంగా ఏ పార్టీ దృష్టిలో అయినా సరే మహారాష్ట్ర బెబ్బులి. మైకేల్ జాక్సన్ అంతటి వాడు, ప్రపంచం మొత్తం మైకేల్ జాక్సన్కి ఎంత క్రేజ్ ఉందో మనకు తెలుసు. అటువంటి వ్యక్తి కూడా bal thackeray గట్స్కి ఫ్యాన్. ముంబైలో ఒక షో కోసం మైకేల్ జాక్సన్ వచ్చినప్పుడు అందరూ మైకేల్ జాక్సన్ని కలవటానికి చాలా ఇంట్రెస్ట్ చూపించి పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఆయన కలవటానికి అపాయింట్మెంట్లు తీసుకుంటూ ఉంటే ఎవ్వరికి అపాయింట్మెంట్స్ ఇవ్వని మైకేల్ జాక్సన్ పర్టికులర్గా తనంతట తానే వెళ్ళి బాల్ థాకరేని కలిసి వచ్చారు అని అంటే that is bal Thackeray. ఒక పులి, రాజకీయాల్లోనే కాదు వ్యక్తిత్వంలో అన్నింట ఆ స్థాయిలో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందినటువంటి వాళ్ళకు కూడా ఆయన ఫ్యాన్స్ అని అంటే ఆయన గట్స్ కావచ్చు, ఆయన విధి విధానాలు కావచ్చు, అన్నీ కూడా. పంతొమ్మిది వందల అరవై ఆరులో shiv sena party స్థాపించినప్పుడు ఒక సంచలనం. ఎంతమంది అయితే దానికి సంబంధించి ఆయన్ని ఆదరించారో, పార్టీ పట్ల సుముఖంగా ఉన్నారో, పార్టీ పెట్టిన తర్వాత శివసేన ఏ పార్టీకి మద్దతు ఇస్తే ఆ పార్టీ అధికారంలోకి వచ్చేది, ఆ స్థాయిలో ఉండేది. కానీ ఆయన హిందువుల విషయంలో పర్టికులర్గా ఆయన ఇచ్చినటువంటి పిలుపు కావచ్చు, సరిహద్దుల్లో ఉండేటువంటి టెర్రరిజం విషయంలో ఆయన మాట్లాడినటువంటి మాటలు, ముంబై అంటేనే ముందుగా అప్పట్లో గుర్తుకొచ్చేది మాఫియా. చాలా వరకు కూడా bal thackeray దాన్ని ఏ విధంగా అణిచివేశారు, మాఫియాని వేళ్ళూనుకుపోయినటువంటి ముంబైలో ఉన్నటువంటి మాఫియాని ఆయన ఏ స్థాయిలో ప్రతిఘటించారు, ఎంతవరకు తగ్గించగలిగారు అని అంటే అక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తారు, bal thackeray అనేటువంటి వ్యక్తి లేకపోతే మాఫియా చేతుల్లో పడి ఎప్పుడో ముంబై అరబ్ కంట్రీస్ దేశాల్లాగా అయిపోయేది. అంటే డెవలప్ అయినటువంటి దేశంగా కాకుండా ఉగ్రవాద దేశంగా అయిపోయేది. bal thackeray లాంటి వ్యక్తి ఉండబట్టే హిందువులకు ఏ సమస్యలు వచ్చినా, టెర్రరిజం ద్వారా ఎటువంటి సమస్యలు తలెత్తినా కానీ ప్రజల్లో ఆయన కలిగించినటువంటి చైతన్యం, శివసేన సైనికులు అనేవారు వాళ్ళని. ప్రతి ఒక్క హిందువుకి ఎటువంటి ఆపదొచ్చినా ఏదొచ్చినా కానీ శివసేన ముందుండేది. దేశంలో జరుగుతున్నటువంటి పరిణామాలకు సంబంధించి సామ్నా ఎప్పటికప్పుడు స్పందించేది. రాజకీయాలకు అతీతంగా స్పందించినటువంటి విధానాలు ఉన్నాయి. ప్రస్తుతం వారు మద్దతు ఇచ్చినటువంటి అధికారంలో ఉన్నటువంటి పార్టీల్ని కూడా ఏకి పారేసినటువంటి రోజులు ఉన్నాయి. అందులో ఏమైనా అసత్యాలు ఉంటాయంటే ఉన్న పరిస్థితిని మేము మాట్లాడుతున్నామని మాట్లాడుతున్నప్పటికీ కూడా కానీ సామ్నా పత్రికని ఎక్కువగా పార్టీ పత్రిక కింద ముద్ర వేసేటువంటి ప్రయత్నం చేశారు. అందులో ఒకంత సఫలీకృతులయ్యానని చెప్పాలి. కానీ శివసేన స్ట్రాటజీస్ కానీ, శివసేన bal thackeray ధైర్య సాహసాలు కానీ దేశవ్యాప్తంగా రాజకీయాల్లో ఒక ప్రధానమైనటువంటి చర్చ కూడా చోటు చేసుకుంది. అటువంటి రాజకీయ ప్రస్థానం, అటువంటి రాజకీయ వైభవం, అటువంటి రాజకీయ ఉద్దండు ఉన్నటువంటి shiv sena party ఈరోజు పార్టీ పరిస్థితి ఏంటి? మహారాష్ట్రలో ఏ విధంగా ఉంది పార్టీ పరిస్థితి? Uddhav Thackeray, సరే bal thackeray చనిపోయినప్పుడు ఆయన బాహ్యంగా జరిగినటువంటి అంత్యక్రియలు, బాహ్యంగా బయట జరిగినటువంటి అంత్యక్రియలు, అంబేద్కర్ చనిపోయినప్పుడు బాహ్యంగా జరిగినటువంటి అంత్యక్రియలకు ఎంతమంది అయితే వచ్చారో అంతకన్నా ఎక్కువ మంది, దాదాపుగా ఇరవై లక్షల మందికి పైగా ఆయన అంత్యక్రియలకు హాజరయ్యారంటే అన్ని రాష్ట్రాల నుంచే కాదు, దేశ విదేశాల నుంచి కూడా ఆయన అభిమానులు వచ్చారు అని అంటే మహారాష్ట్రలో పుట్టినటువంటి వాళ్ళే కాదు. bal thackeray గురించి విని అప్పట్లో ఆయన ప్రాభవాన్ని, ఆయన వైభవాన్ని, అసలు అటువంటి వ్యక్తి చనిపోతే ఇంతమంది వస్తారా, ఇంతమంది తరలి వస్తున్నారా అన్ని రాష్ట్రాల నుంచి అనుకోని కూడా ఆ దాన్ని చూడటానికైనా సరే అక్కడికి వెళ్ళడానికి అక్కడికి వచ్చినటువంటి వారు చాలామంది ఉన్నారు. అంటే ఇరవై లక్షల మందికి పైగా అంటే దేశం మొత్తం ఆసక్తికరంగా చూసింది. ఆ ఇరవై లక్షల మంది bal థాకరేని అభిమానించేవాళ్ళు కావచ్చు, శివసేనని అంటే bal థాకరేని అభిమానిస్తున్నారు అని అంటే వాళ్ళందరూ కూడా శివసేన సైనికులనే అనాలి, శివసేనకు మద్దతు ఇస్తున్నటువంటి వ్యక్తులే అనాలి, ఓట్ల రూపంలో కూడా దాన్ని కన్వే చేసినటువంటి వ్యక్తిగా కూడా bal థాకరేని మనం చెప్పచ్చు. మరి ఇప్పుడున్నటువంటి శివసేన పరిస్థితి ఏంటి?
Uddhav Thackeray, bal Thackeray కుమారుడు Uddhav Thackeray, bal Thackeray మరణం తర్వాత ఆ స్థాయిలో కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, అందరినీ సంఘటితం చేశాడా అని అంటే చేయలేదు. భారతీయ జనతా పార్టీ తొంభయో దశకంలో అధికారంలోకి వచ్చినప్పుడు పార్టీ తరపున ఒక్క పదవి కానీ ఏ పదవి తీసుకోకుండా మేము పార్టీకి మద్దతు ఇచ్చాం కానీ ప్రత్యక్ష రాజకీయాల్లో మేము లేము అనేటువంటి మాట మాట్లాడారు. That is bal Thackeray. అటువంటి గట్స్ ఉన్నటువంటి వ్యక్తి. మరి ప్రస్తుత పరిస్థితుల్లో కంప్లీట్గా ఒక చిల్లర రాజకీయం మహారాష్ట్రలో చోటు చేసుకుంది. గత ఐదేళ్లలో చూస్తే గత ఎన్నికల్లో పర్టికులర్గా గెలిచిన తర్వాత శివసేనలో వచ్చినటువంటి చీలికలు, bal Thackeray ఆశయాలకు తూట్లు పడవటం కావచ్చు, డామినేషన్ పాలిటిక్స్ కావచ్చు, ఆయన చేసినటువంటి పారదర్శక రాజకీయం Uddhav Thackeray చేశాడా అంటే లేదు. బెబ్బులి, పులి, సింహం ఇన్ని రకాలుగా మాట్లాడుకుంటారు బాల్ థాకరేకి సంబంధించి. ఆయన కొడుకు పిల్లి కన్నా హీనమైనటువంటి మైండ్ సెట్ ఉన్నటువంటి వ్యక్తి అంటారు. ఆ స్థాయిలో ఆయన నిర్ణయాలు ఉంటాయి. ఏ ఒక్క కార్యకర్తలను పట్టించుకోకపోవటం, అసలు పార్టీ విధి విధానాలు ఏంటి? సామ్నా bal Thackeray మరణం తర్వాత ఎటువంటి వ్యాసాలు రాసింది? అన్ని కంప్లీట్గా చైతన్యవంతమైనటువంటి ఆర్టికల్స్ రాసినటువంటి సామ్నాలో పర్టికులర్గా చిల్లర రాజకీయాలకు సంబంధించి ఆర్టికల్స్ రాసేవాళ్ళు. అంత పార్టీకి సంబంధించినటువంటి పత్రిక అయినా కూడా Uddhav Thackeray దాని మీద నియంత్రణ లేకపోవడం, పిచ్చి పిచ్చిగా పర్టికులర్గా కొన్ని విధానాల్ని చొప్పించటం, ఇవన్నీ కూడా చేసేటప్పటికీ ప్రజల్లో bal Thackeray చరిష్మా అలానే ఉన్నప్పటికీ కూడా ప్రస్తుతం ఉన్నటువంటి Uddhav Thackeray చరిష్మా మాత్రం నీరుగారిపోయింది. ఏమీ లేదు, మొత్తం కంప్లీట్గా జీరో, పొలిటికల్గా జీరో అయిపోయినటువంటి సిచ్యువేషన్. గత ఎన్నికల్లో మనం చూసాం, ఏక్నాథ్ షిండే పార్టీని చీల్చినప్పుడు న్యాయస్థానానికి వెళ్ళినప్పుడు కూడా అసలైనటువంటి శివసేన షిండే వర్గంగా కూడా కోర్టు చెప్పినటువంటి సిచ్యువేషన్ ఉంది. bal Thackeray ఆశయాలు వాటన్నిటిని కూడా మేమే నెరవేరుస్తాం, వారికి వచ్చినటువంటి మద్దతు కావచ్చు, లేకపోతే వారి విధి విధానాలు కావచ్చు, పార్టీలో ఉన్నటువంటి మేజర్ నేతలు కావచ్చు, Uddhav Thackeray వెనక ఎవరున్నారు అని అంటే రాజకీయాల కోసం కకృతి పడేటువంటి వ్యక్తులే తప్ప bal Thackeray ఆశయాల సాధన కోసం ఉన్నటువంటి తెగింపు ఉన్నటువంటి వ్యక్తులు ఎవరూ లేరు. రాజకీయాల కోసమే Uddhav Thackeray ప్రయత్నాలు చేస్తున్నారు తప్ప ఏమీ లేదు. మతపరమైనటువంటి పార్టీ అనో లేకపోతే ఒక మతానికి సంబంధించినటువంటి వ్యక్తి అనో ముద్ర వేసినప్పటికీ కూడా ఆయన వ్యక్తిగత వైద్యుడు ఒక ముస్లిం. ఆయన చివరిగా గ ఆయన ఐదు సంవత్సరాల్లో చనిపోతారనగా ఆయన వ్యక్తిగత వైద్యుడు ఒక ముస్లిం. ఆయన మరణం తర్వాత ఆ వ్యక్తిగత వైద్యుడు బయటకు వచ్చి ఆయన bal Thackeray ఏ విధంగా ట్రీట్ చేశారు ఆ ముస్లిం వైద్యుడిని, దానికి సంబంధించి చెప్పినప్పుడు అందరూ కూడా ముస్లింలలో కూడా ఒక మంచి భావన ఏర్పడింది.
నా పట్ల ఆయన చాలా సుముఖంగా ఉన్నారు. ఆయన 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 మీద అలా ముద్ర వేశారు. కానీ వ్యక్తిపరంగా, వ్యక్తిత్వం పరంగా bal thackeray నిజంగా సింహం, బెబ్బులి లాంటి వ్యక్తి. ఏ రోజు కూడా నన్ను ఒక మతపరమైనటువంటి వ్యక్తిగా నన్ను చూడలేదు. చాలా వరకు కూడా ముంబైలో అంటూ ఉంటారు, ఆయన ముస్లింలను వ్యతిరేకిస్తారు, ముస్లింలు అంటే ఆయనకి ఇష్టం ఉండదు అనేటువంటి మాట మాట్లాడతారు. కానీ ఒక వ్యక్తిగత వైద్యుడిగా నేను చెప్తున్నాను, ఏ రోజు కూడా నా పట్ల ఆ విధంగా ఉండలేదని ఆయన బాహటంగా ఆయన మరణం తర్వాత బయటకు వచ్చి చెప్పినప్పుడు అందరూ చలించిపోయారు. ఆ ఇరవై లక్షల మందిలో ముస్లిమ్స్ కూడా కొంతమంది ఆయన అంత్యక్రియలకు హాజరైనటువంటి పరిస్థితి ఉందనేటువంటి సర్వేలు కూడా వెల్లడయ్యాయి. ఆ స్థాయిలో దేశం మొత్తం కూడా ఒక వ్యక్తి చనిపోతే ఈ స్థాయిలో అంత్యక్రియలకు వస్తారా, ఆ స్థాయిలో వైభవం ఉండేది. కానీ ప్రస్తుతం రాజకీయ పరంగా ఏం జరిగింది? bal thackeray పెట్టుకున్నటువంటి సిద్ధాంతాలు పంతొమ్మిది వందల అరవై ఆరులో పార్టీ స్థాపించినప్పుడు కూడా ఆయన పెట్టుకున్నటువంటి విధి విధానాలన్నీ ఒక క్లియర్ కట్గా ఉండేవి. రాజకీయాలకు అనుగుణంగా ఎప్పుడు నేను మారతాను అనేటువంటి మాట ఎక్కడా చెప్పలేదు ఆయన. రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే అని అందరూ అంటారు. కానీ bal thackeray విషయంలో మాత్రం రాజకీయాల్లో అయినా సరే, రాజకీయాలు తిరిగి ఆయన్ని డామినేట్ చేసినా సరే, ఆయన పార్టీ సిద్ధాంతాల్ని పంతొమ్మిది వందల అరవై ఆరులో ఆయన పార్టీ స్థాపించినప్పుడు పెట్టుకున్నటువంటి ఏకైక సిద్ధాంతాన్నే చచ్చేంత వరకు కూడా ఆయన పాటించారు. భారతీయ జనతా పార్టీతోనే నేను ఉంటాను, భారతీయ జనతా పార్టీతో విభేదించాల్సి వస్తే నేను విడిగా పోటీ చేస్తాను తప్ప కాంగ్రెస్ పార్టీతో కలిసే ప్రసక్తే లేదు అన్నారు. ప్రస్తుతం ఉన్నటువంటి Uddhav Thackeray ఏం చేశారు? కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ తీసుకున్నారు. సార్ కూటమిలో ఉన్నారా, విభేదించారా, లేకపోతే ఇతరత్ర అన్నీ పక్కన పెడితే కంప్లీట్గా పొలిటికల్గా పొల్యూట్ అయిపోయారు. bal thackeray సిద్ధాంతాలు అనేవి కంప్లీట్గా మాయమైపోయాయి. దానికి సంబంధించే మహారాష్ట్ర ఎన్నికల్లో వచ్చినటువంటి ఫలితం. షిండేకి ఓట్లు వేసింది కూడా bal thackeray ఆశయాల్ని చూశానంటారు అందరూ కూడా. రీసెంట్గా ముఖ్యమంత్రి ఎవరు అనే దానికి సంబంధించి రకరకాల ఊహాగానాలు వచ్చినప్పుడు ఏక్నాథ్ షిండే ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో కూడా bal thackeray ఆశయాల సాధన కోసం ఇప్ప మొన్నటి వరకు కట్టుబడి ఉన్నాం, ఇప్పుడు కూడా కట్టుబడి ఉన్నాం, ఇప్పుడు కూడా రాజకీయపరమైనటువంటి వైరుధ్యాలు ఏమీ లేకుండా నేను డెఫినెట్గా భారతీయ జనతా పార్టీతోనే ఉన్నానని అంటున్నారు, ఉంటాను అని కూడా చెప్తున్నారు. అదే bal thackeray నిర్ణయం. అలా చేస్తేనే బాల్ థాకరేకి సంబంధించి ఆయన అభిమానించే వాళ్ళు కావచ్చు, ఆయన ఆత్మ కూడా శాంతిస్తుంది అని ఏక్నాథ్ షిండే చెప్పారు అని అంటే, ఎస్, bal thackeray ఆశయాల సాధనకు కట్టుబడింది ఏక్నాథ్ షిండే, Uddhav Thackeray కాదు అనేది. రక్తం పరంగా, వారసత్వం పరంగా ఆ విధంగా బాల్ థాకరేకి సంబంధించి Uddhav Thackeray వారసుడేమో కానీ ఆయన రాజకీయాలకు, ఆయన సిద్ధాంతాలకు, మరాఠీల కోసం పాటుపడేటువంటి ఒక వ్యక్తిగా నేను అసలు సిసలైనటువంటి వారసుణ్ణి అని చెప్పకనే చెప్పారు. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో శివసేనకు సంబంధించి, ఏక్నాథ్ షిండే శివసేనకు సంబంధించి ప్రజలు ఆదరించినటువంటి తీరు కూడా అర్థం పడుతుంది. శరద్ పవార్, అలాగే కాంగ్రెస్ కూటమి, శివసేన Uddhav Thackeray కూటమి, వీరంతా కూడా కలిసి పోటీ చేసినప్పుడు కంప్లీట్గా తీసి పక్కన పెట్టేశారు.
రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాలు ఉన్న చోట రెండు వందల ముప్పైకి పైగా కూటమికి వచ్చాయనంటే, మహాయుతి కూటమికి వచ్చాయనంటే ఏ స్థాయిలో నిజమైనటువంటి వారసులు బాల్ ఠాక్రేకి సంబంధించి ఏక్నాథ్ షిండే అని అక్కడున్న మరాఠీలు నమ్మారు. రాజకీయ పరంగా ఎటువంటి వైరుధ్యాలైనా ఉండనివ్వండి, మనం ఏదైతే సిద్ధాంతాలకు కట్టుబడి ఉంటామో చచ్చేంతవరకు కూడా ఆ విధంగానే ఉండాలి అనే దానికి సంబంధించి bal thackeray ఒక ఎగ్జాంపుల్ అయితే, రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే, రాజకీయాల కోసం కుటుంబపరమైనటువంటి విలువలు, పార్టీపరమైనటువంటి విలువలన్నీ కూడా కోల్పోవటానికి నేను సిద్ధం అని Uddhav Thackeray నిరూపించారు అని స్థానికంగా ఉండే పత్రికలు, మీడియాలు, సోషల్ మీడియాలో కూడా గోల పెట్టాయి. ఎన్నికల ముందు కూడా శివసేన ఉద్ధవ్ ఠాక్రేకి సంబంధించి ఆ వర్గంలో ఉన్న వాళ్ళు కూడా నాన్నగారు పెట్టినటువంటి ఆశయాల సాధనకి మనం ఎక్కడా కట్టుబడి ఉండట్లేదు, దీన్ని ఒకసారి మీరు ఆలోచించాలి, లేకపోతే మనం ఇండివిజువల్గా పోటీ చేద్దాం, బట్ కాంగ్రెస్ పంచన, కాంగ్రెస్ నీడన మాత్రం మనం పోటీ చేయొద్దు అని స్థానికంగా అక్కడ శివసేన ఉద్ధవ్ ఠాక్రేలో వర్గంలో ఉండేటువంటి నేతలు కూడా చెప్పారు. కానీ రాజకీయంగా షిండే వైపు రాలేక, Uddhav Thackeray వర్గంలో ఉండలేక, ఏదో విధంగా రాజకీయంగా తప్పదు కాబట్టి మమ్మల్ని కూడా Uddhav Thackeray మార్చేశారు అని విమర్శలు చేసి అందులోనే మినకుండిపోయారు వాళ్ళు కూడా. వారు చెప్తున్నటువంటి మాట అంతర్గతంగా పార్టీలో చర్చ కూడా జరుగుతోంది, Uddhav Thackeray పని అయిపోయింది, జస్ట్ ఇది మా ఎగ్జాంపుల్ మాత్రమే అనేటువంటి మాట. రాబోయే ఐదేళ్లలో అసలు Uddhav Thackeray శివసేన ఉంటుందా? bal thackeray శివసేన ఏక్నాథ్ షిండే రూపంలో బ్రతుకుతుంది, కానీ Uddhav Thackeray రూపంలో మాత్రం ఎక్కడా బ్రతకదు, అయిపోయింది. bal thackeray డిఎన్ఏ పరంగా bal thackeray వారసుడు Uddhav Thackeray తప్ప ఎక్కడా కూడా ఆయన రాజకీయాలకు కానీ, ఆయన విలువలకు కానీ, ఆయన ధైర్యానికి కూడా Uddhav Thackeray వారసుడు కాదు అని మహారాష్ట్ర ప్రజలు అలా చేశారు కాబట్టే ఇటువంటి ఫలితాలు ఇచ్చారు అని స్థానికంగా కూడా రకరకాలైనటువంటి విమర్శలు, పత్రికలు, ఆర్టికల్స్ రావడం, న్యూస్ రావడం అన్నీ వచ్చినప్పటికీ కూడా ఇప్పటికైనా మారతారా అని అంటే ఇప్పటికి కూడా మారేటువంటి సిచ్యువేషన్ లేదు. Uddhav Thackeray ఎందుకు ఆ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు? కాంగ్రెస్ పార్టీ పంచన చేరాల్సినటువంటి అవసరం ఏంటి? bal thackeray లాగా స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకొని ఇది ఆయన ఆశయ సాధన అని చెప్పి ఎందుకు గట్టిగా ఒక కామెంట్ కూడా చేయలేకపోతున్నారు? ఇప్పటికైనా సరే భారతీయ జనతా పార్టీతో రాజకీయంగా విభేదాలు కాకుండా, సరే మతపరమైనటువంటి విధి విధానాలు ఇవన్నీ పక్కన పెడితే రకరకాలైనటువంటి విమర్శలు ఉన్నాయి. bal thackeray వ్యక్తిగత వైద్యుడు వచ్చి చెప్పిన తర్వాత అవి కూడా పటాపంచలైపోయాయి. ముస్లింలలో కూడా ఒక సానుభూతి ఉంది, ఒక ధైర్య సాహసాలతో కూడుకున్నటువంటి ఒక వ్యక్తిగా బాల్ ఠాక్రేకి పేరుంది. మరి ఏం చేస్తున్నారు Uddhav Thackeray? ఏం చేస్తున్నాడు అనంటే సన్ స్ట్రోక్ ఉద్ధవ్ ఠాక్రేకి ఆదిత్య ఠాక్రే రూపంలో జరిగింది కాబట్టే పార్టీ నాశనం అయిపోయింది. రాబోయే ఐదేళ్లలో పోటీ చేయటానికి ఎదురు డబ్బులు ఇచ్చి మీరు పోటీ చేయండి అన్నా కూడా అభ్యర్థులు దొరకనటువంటి పరిస్థితి Uddhav Thackeray శివసేన వర్గానికి రాబోతోందనేటువంటి రకరకాలైనటువంటి మాటలు. రాజకీయ ఉద్దండులు ఉన్నారు నా పక్కన అనుకున్నాడు. కాంగ్రెస్ పార్టీ లాంటి జాతీయ పార్టీ ఉంది, జాతీయ రాజకీయాల్లో రాజకీయ ధురంధరుడు శరద్ పవార్ నా వెనుక ఉన్నాడు అని విర్రవీగాడు కాబట్టే జనం కంప్లీట్గా తిరస్కరించారు. ఏదైతే మరాఠాల వారి విధి విధానాలు కావచ్చు, లేకపోతే వారి అభివృద్ధి కోసం, వారి డెవలప్మెంట్ కోసం ఏర్పాటైనటువంటి shiv sena party స్థాపించాడో bal thackeray, దానికి కంప్లీట్గా ఎగెనిస్ట్గా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వైపు Uddhav Thackeray ఎప్పుడైతే వెళ్ళిపోయాడో కంప్లీట్గా మైండ్లోంచి తీసేశారు. ఓటు వేయటానికి వెళ్ళినప్పుడు కనీసం పరిగణలో కూడా తీసుకోలేదు అనేటువంటి మాట. కానీ అక్కడక్కడ స్థానికంగా ఉండే నేతల బలాబలాలను బట్టే Uddhav Thackeray వర్గంలో ఒకటి అర సీట్లు వచ్చాయనేటువంటి మాట చెప్తున్నప్పటికీ కూడా రకరకాలైనటువంటి ఊహాగానాలు అయితే వస్తున్నాయి. ఇప్పటికైనా సరే ఆలోచించి ఒక రెండు మూడు సంవత్సరాలు రాజకీయ స్తబ్దత పాటించి ఏదో విధంగా భారతీయ జనతా పార్టీకి దగ్గరయ్యి దీనికి సంబంధించి పార్టీ విధి విధానాలు, పార్టీని బలోపేతం చేయడం, లేదు పార్టీని కనీసం బ్రతికించుకునేటువంటి ప్రయత్నమైనా చేస్తే బాగుంటుంది అని bal thackeray ఆశయాల్ని కొనసాగించాలి అని అంటే శివసేన Uddhav Thackeray వర్గంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా క్లియర్ కట్గా చెప్తున్నారు, మీరు రాజకీయంగా కొన్నాళ్ల పాటు మౌనంగా ఉండండి, కాంగ్రెస్ కూటమితో కానీ భారతీయ జనతా పార్టీ కూటమితో కానీ మీరు కలవకుండా మీరు అసలైనటువంటి రాజకీయ విధి విధానాలు నాన్నగారి గురించి లేకపోతే నాన్నగారి రాజకీయ విధి విధానాల్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళండి, ధైర్యంగా ఉండండి, బలంగా ఉండండి, తెగువతో ఉండండి అని చెప్తున్నారు. కానీ పులి కనీసం పిల్లిలాగా కూడా వ్యవహరించట్లేదు అనేటువంటి మాట. పులి కడుపున నిజంగా పిల్లి పుట్టింది అని రకరకాలుగా చెప్తున్నారు. చూడాలి ఏ విధంగా ఉంటుంది. bal thackeray ఆశయాల సాధన కోసం నేను కట్టుబడి ఉన్నానని షిండే వర్గం చెప్తూ ఉంటే ఆ షిండే వర్గాన్ని ఇప్పటివరకైతే ఆదరించారు. రాబోయే ఐదేళ్లలో కూడా అదేవిధంగా ఆదరిస్తారా, లేకపోతే పద్ధతి మార్చుకొని మళ్ళీ తిరిగి ప్రజల్లోకి వెళ్ళి bal thackeray ఆశయాల కోసం నేనే కట్టుబడి ఉన్నానని చెప్తే ప్రజలు నమ్మేటువంటి సిచ్యువేషన్ ఉందా? బట్ మరాఠాలు మాత్రం అస్సలు మోసపోరు అనేటువంటి ఒక నానుడైతే ఉంది. చూడాలి ఎటువంటి పరిస్థితులు ఉంటాయనే దానికి సంబంధించి.